నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తన తల్లికి తలకొరివి పెట్టి తన వదిన పిల్లలు తనను అరేంజ్మెంట్ చేస్తున్నారని, ఇది గత చెట్టు నీడ నా తలదాచుకుంటున్న నివాసముంటున్న ఓ మహిళ దయనీయ సంఘటన ఇది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని డోర్ నెంబర్లో నివాసముంటున్న గూళ్ల రామక్క గత 11 రోజుల క్రితం మృతి చెందింది. ఆమెకు కొడుకు, కూతురున్నారు. కొడుకు గత 9 సంవత్సరాల క్రితమే చనిపోయాడు. భర్త 30 సంవత్సరాల క్రితం అనారోగ్యంతో చనిపోయాడు. ఈ రామక్కకు కూతురు మాత్రమే ఉంది. అందువలన కూతురు రాజేశ్వరి తన తల్లి గూళ్ల రామక్కకు తరిమి కొట్టింది. రాజేశ్వరి ఇంటి పక్కనే తన తల్లి 2 గదుల రేకుల ఇల్లు ఉంది. ఆ రేకుల ఇంటిలోనే తల్లి చనిపోయింది. తలకొరివి పెట్టిన రాజేశ్వరి తల్లి చనిపోయిన ఇంటిలోనే ఉండాల్సి ఉండగా ఇంటిని వదిలి చెట్టు కింద వంట వండుకుంటూ ఎండలో వానలో తడుస్తూ నివాసం ఉంటుంది. తన అన్న యాదగిరి భార్య సావిత్రి పిల్లలు తన తల్లి చనిపోగానే వచ్చే ఇల్లు తమదేనంటూ తనతో గొడవకు దిగారని, వారే అరేంజ్మెంట్ తట్టుకోలేకనే తన తల్లి పూర్తయ్యే వరకు చెట్టు కిందనే ఉండాలని చెట్టు కింద ఉంటున్నారని తెలిపారు. అయితే తన తండ్రిని, అన్నను, తల్లిని అనారోగ్యం నుండి కాపాడుకుంటూ వస్తున్నానని, వీరి ఆరోగ్యం కోసం 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టానని, అందుకు తన ఉండే ఇల్లు తనకు రాసి ఇచ్చిందని చెబుతుంది. తన తల్లి అంటున్న ఇల్లు తనదేనని, 30 సంవత్సరాల కిందనే భర్తను వదిలి వెళ్లిపోయినా తమ వదిన తన తల్లి చనిపోగానే వచ్చి ఇల్లు నాదంటుందని, ఇంటి నుండి అర్ధాంతరంగా వెళ్లగొట్టడం వలన చెట్టు కింద నివాసం ఉంటున్నానని రాజేశ్వరి ఆరోపించింది. ఇల్లందు పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది.
నా పేరు రాజేశ్వరి, నేను 6వ వార్డులో ఉంటా. నా పేరు రాజేశ్వరి, నేను 6వ వార్డులో ఉంటా. గూళ్ళ మైసయ్య కూతుర్ని. గూళ్ళ మైసయ్య కూతురు, గూళ్ళ యాదగిరి మా అన్న, గూళ్ళ రాములమ్మ మా అన్న, మా అమ్మ. మేమందరం ఇక్కడ కలిసి ఉండేవాళ్ళము. అంతా ఇక్కడ ఉండేటోళ్ళు. మా అన్నకి మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయి కూడా 30 సంవత్సరాలు అవుతుంది. ఆమెకు నలుగురు పిల్లలు పుట్టిన తర్వాత అన్న తాగుతానని మైబాద్కి వెళ్ళిపోయింది. ఆమె మైబాద్ మా తల్లిగారు అక్కడే ఉన్నది. అక్కడే ఉన్న తర్వాత అన్నను పట్టించుకోలేదు, అమ్మను పట్టించుకోలేదు, అన్నను పట్టించుకోలేదు. ఆరోగ్యం ఖరాబ్ అయ్యి మా నాన్నకు పక్షవాతం వచ్చి 9 సంవత్సరాలు హాస్పిటల్ ఎమ్మటి నేను తిప్పుకొని వచ్చిన. నాకు నలుగురు చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టి నేను హాస్పిటల్ ఎమ్మటి తిప్పుకొని వచ్చిన. నేను తీసుకొని వచ్చిన రోజు కూడా మా నాన్నకు బాగాలేదని ఏ రోజు వచ్చి ట్రీట్మెంట్ కానీ ఒక రూపాయి పెట్టలేదు, ఒక హాస్పిటల్ చూపించలేదు, ఒక టాబ్లెట్స్ తెచ్చియలేదు. నాన్న 9 సంవత్సరాలు చూసుకున్నాక నాన్న చనిపోయిండు. చనిపోయిన తర్వాత నాన్న కార్యక్రమాలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత అవి కూడా 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల కాలంలో మరి నా భర్త ఉన్నాడు, మా అత్త ఉందని అప్పుడు కూడా ఆమె రాలేదు. నేను పోయి ఎన్నోసార్లు ప్రోత్సహించిన, ఆ సంసారం ఆగమైపోతుంది, నీ పిల్లలు ఉన్నారు, నువ్వు రావద్దు నాన్నని కాలు మొక్కి నేను ఒక చెల్లెలాగా నీకు ఒక ఫ్రెండ్గా నేను చెప్తున్నా రా అని చెప్పేసి నేను కాలు పట్టుకుంటా కూడా నేను రాను, నేను అతనికి వచ్చి నేను సంసారం చేయను, నాకు అవసరం లేదు, అతనితో సంబంధాలు వద్దని చెప్పేసి ఆమె అక్కడ నేను పళ్ళు అమ్ముకొని నేను బతుకుతానని చెప్పేసి పళ్ళ గంపలు పెట్టుకొని బస్ స్టాండ్ దగ్గర పళ్ళు అమ్ముకుని పిల్లలు చేస్తానని చెప్పింది. అయినా కూడా నా పిల్లల్ని వదిలిపెట్టుకుంటే నేను వారం వారం పోయి ఆ పిల్లల్ని చూసి వచ్చేది, వాళ్ళ మంచి చెడు నేను చూసేది. అట్లా నేను కూడా రాలేదు. మా అన్నకి హెల్త్ పాడేది, మా అన్న మంచిగా కరెక్ట్గా నాకు ఎందుకు ఇట్లా అవుతుంది అనుకుని కూడా నేను ఊరుకున్నా. అట్లా కూడా అన్నను కొట్టి అన్నను కూడా పంపిస్తే అన్నను తల మీద కొడితే బిడ్డలున్న తల్లి కలిసి కొట్టిల్లు కొడితే తల క్రాక్ అయిపోయింది. ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్ళి నేను ట్రీట్మెంట్ చేయించుకొచ్చుకున్నా. అయిన తర్వాత బాగా తాగిండు, నా భార్య లేదన్న బాధలో ఆయన తాగిండు, తాగి తాగి కిడ్నీలు ఖరాబ్ అయినాయి. నాకు కిడ్నీ ఆపరేషన్ చేయించండి అని బాగా నన్ను ప్రాధేయపడి ఏడ్చిండు. ఏడిసిన తర్వాత నేను అన్న, నేను నాన్నకు చూసుకున్నా, నీకు అన్ని ఖర్చులు పెడతానా, నా పిల్లలకు అన్యాయం జరుగుతుంది, నా పరిస్థితి ఇలాంటిది, నేను ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలా, నేను ఒక అతనికి ఇచ్చిన పెళ్లి చేసిండు, నా భర్త సింగరేణి జాబ్ చేసేపటికే నేను ఇవన్నీ తీసుకొచ్చి పెడుతున్నా కాబట్టి నా వల్ల ఇక పెట్టే శక్తి నాకు లేదు అని అంటే అతను నా ల్యాండ్ నేను అమ్మేస్తానా, అమ్మేస్తే నీకు అప్పులు నేను కట్టలేను, మీకు నేను పెట్టిన ఖర్చులు అన్నీ చూసుకో, అప్పులు నేను తీర్చలేను కాబట్టి నేను ఈ స్థలం అమ్మేస్తానా, నేను అమ్మినట్టు నాకు దయచేసి నాకు ఆపరేషన్ చేపియండి అని చెప్పేసి ఆయన ప్రాధేయపడితే ఆయన నాకు అమ్మిండు, మా ఆయనకు అమ్మిండు, మా ఆయనకు సంతకాలు పెట్టిండు, అమ్మతో సంతకాలు పెట్టించిండు. ఆయన ఆరోగ్యం మేము బాగా చేయించినాక ఆయన ఈ నెలలో ఆపరేషన్ చేపిస్తే వచ్చే నెలనే అతను చనిపోయిండు. చనిపోయిన తర్వాత అతన్ని కూడా కార్యక్రమాలు చేయడానికి కబురు పెట్టినాము. ఆమె వచ్చి కనీసం పసుపు కుంకాలు కూడా నా భర్తతో నాకు అవసరం లేదు ఆయన వచ్చి పసుపు కుంకాలు కూడా తీయలేదు. వాళ్ళ బిడ్డలు వచ్చి శవాలగడ్డ వరకు వచ్చేసిండు, వాళ్ళు వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు కబురు పెడితే కూడా వాళ్ళు రాలేదు. ఇంకా రాకపోతే వాళ్ళ కోసం నేను ఎంతసేపు నేను ప్రాధేయపడాలి అనుకున్నాను. ఒక అమ్మకి ఇల్లు లేదు, అమ్మ ఒక తాగమైపోద్దనని ఇల్లు కట్టించిన, ఆ ఇల్లు కూలిపోయింది. కూలిపోయినాక కూడా మళ్ళీ నేను మళ్ళీ ఇల్లంతా కూలిపోయింది అని చెప్పేసి నేను పోయిన సంవత్సరము మే నెల 25వ తారీఖు ఇల్లంతా కూలిపోయింది, మా అమ్మ మానసిక బాధలు అనుభవించొద్దు, మా అమ్మ కూడా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి నేను మళ్ళీ 1,00,000 రూపాయలు బయట అప్పు తీసుకొచ్చి అమ్మకి ఇల్లు కట్టించిన, కరెంటు పెట్టించిన, పంపులు వేయించిన, బండలు వేయించిన, బాత్రూమ్ కట్టించిన, అమ్మ తిండి, ఆరోగ్యం, బట్టలు, తిండి అన్నీ ప్రతిదీ నేనే చూసుకున్నా. అప్పుడు కూడా ఏ రోజు వచ్చి మా అమ్మని చూడలేదు, అన్నను చూడలేదు. ఇక ఈ అమ్మ పరిస్థితి నాదే అయిపోయింది అనుకున్నా. అమ్మని మనశ్శాంతి దాకా ఉండు, నేను వెళ్ళగొట్టాను, నేను కొనుక్కొని ఇల్లు కట్టుకున్నంత మాత్రం నేను బయటికి వెళ్ళగొట్టానని మానవత దృప్తితోటి ఆమెను అందులో ఉంచిన, నా ప్రాణం పోతే ఇక్కడే పోవాలని నేను పోనని చెప్పేసి అన్నది. అందులోనే ఉన్నది. ఆమె చనిపోయి కూడా వాటికి 11 రోజులు అవుతుంది. అయినా కూడా వాళ్ళు వచ్చి నాకు మనశ్శాంతి లేకుండా, నేను కుండబట్టిందా నన్ను చూడకుండా, ఏ మిండడు కట్టిందా నువ్వు ఇంట్లో ఉన్నవి, ఏ లంచ ఉండొద్దు ఇక్కడ అని చెప్పేసి ఆ నాలుగో బిడ్డ శ్యామిలి నన్ను ఇష్టం వచ్చిన నానా బూతులు మాట్లాడుతూ ఉంటే నేను ఆ మాటలు వినలేక ఏడ్చుకుంటా కూర్చున్నా. నేను తడిబట్టల మీద స్నానం చేస్తా అంటే పోయి డోర్ వేసుకొని ఇక్కడ సిగ్గున్న వాళ్ళు ఎవరు ఉండొద్దు అని చెప్పేసి తిట్టింది. తిట్టంగానే నేను సపరేట్గా నేను ఉండను, నా పిల్లల కోపం వచ్చి నా పిల్లలు వాళ్ళు గొడవ చేసుకుంటారు అని చెప్పేసి, వద్దు నాన్న నేను వెళ్ళిపోతాను, నేను ఉండద్దంటే నా ఇంట్లోకి నేను వెళ్ళకూడదు అని చెప్పేసి నేను రోడ్డు మీదనే వండుకుంటాను, రోడ్డు మీదనే వంటలు చేసుకుంటాను, ఇంటి రోడ్డు మీదనే తింటాను. వాష్రూమ్లోకి పోయినప్పుడల్లా ఏదో ఒక మాటలు అంటారు, చూసే పిల్లలు నా ఎమ్మటి వస్తాను, ఆ మగ పిల్లలు నా కోడలే కానీ నా కొడుకులే కానీ ఇంటికి వెళ్ళలేదు, ఉండనియండి, వాళ్ళు వచ్చిన మహబూబాబాద్ నుంచి 30 సంవత్సరాలకు వచ్చింది కదా, కార్యక్రమాలు చూసుకున్నాక వాళ్ళే వెళ్ళిపోతారు అనుకో, నేను కూడా కాముగా ఉంటే నేనే బయటకు వచ్చేసిన. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడతాండ్రు, ఇష్టం వచ్చినట్టు ఆ మాట నేను భరించలేను. వాళ్ళతోటి నా వల్ల కాదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నన్ను ఏదో చేస్తారని కాదు, నేను మంచి చేస్తుంటే నన్ను ఇంత బాధ పెడితే నా బతుకు రోడ్డు మీద అయిపోయింది. నేను అరుగు మీద పండుకున్నా, నైట్ 12 గంటలకు వర్షం వచ్చింది, నేను తడుచుకుంటూ ఉంటే కనీసం ఒక్కరొచ్చి మరి ఇక్కడ ఎందుకున్నామని చెప్పి మా వదిన అడగలేదు, మా వాళ్ళ పిల్లలు వచ్చి నన్ను రమ్మని లేదు. నేను అన్నం లేకుండా నేను టిఫిన్లు తెప్పించుకొని మంది నాకు టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చేళ్ళు. మా పిల్లలు వచ్చి, మా పిల్లలు నాకు పెద్ద కూడా భూపాల పిల్లి పోయింది, వచ్చేసరికి కూడా అన్నం లేకుండా ఉంటే నా పెద్ద కూడా అప్పటికప్పుడు అన్నం వండి బయటకు పట్టుకొస్తే నేను రోడ్డు మీద తిన్నా. ఈ మురికాల పక్కన కూర్చొని నేను తింటానా, ఈ రోడ్డు మీద నేను పండుకుంటానా? నాలాగా ఈ ఆడపిల్లకి ఇట్లా అన్యాయం జరగొద్దు. నేను కడుపులో పుట్టినందుకు నేను రుణం తీర్చుకున్నానని హ్యాపీగా ఉంది. నా భర్త కష్టం మొత్తం పెట్టిన 15 లక్షల దాకా ఖర్చు పెట్టిన వాళ్ళ కుటుంబాని కోసం ఈ రోజు వచ్చి నన్ను నానా మాటలని మాది అని వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి? పుట్టినమన్న ప్రూఫ్స్ ఒకటి ఉన్నది. మేము పుట్టినప్పుడు ఆ భర్తకు ముండపోసి నా పిల్లలు ఉన్నారు కదా అని ఆమె ఎందుకు రాలేదు? ఈ రోజు వచ్చి నేను భర్తను నా భర్త అని చెప్పుకుంటాంది. ఈ 30 సంవత్సరాల కాలంలో మరి ఆ భర్త గుర్తుకు రాలేదా? అత్తమామలు గుర్తుకు రాలేదా? ఆ మామ గుర్తుకు రాలేదా? పక్షవాతం వచ్చి రోడ్డు మీద చెయ్యి కాలు లేకుండా పాకుండా నడిచే వ్యక్తికి ఓ ట్రీట్మెంట్ ఎందుకు చేయించలేదు? భర్తకి ఎందుకు ట్రీట్మెంట్ చేయించలేదు? మానే హాస్పిటల్ చూపించుకొని వచ్చిన గంటలు 15, 15, 20 వేలు ఖర్చు పెట్టిన మా అమ్మకి వచ్చి మా అమ్మని ఎందుకు చూసుకోలేదు? మగ పిల్లలు నాకు ఆడపిల్లలు లేరు, మా మగ పిల్లలు ఉంటే నాకు చేత కాకపోతే నాకు మెడలు లేచి నేను మా అమ్మని లేపలేక నేను ఏడుస్తాంటే నా పిల్లలు లేపి బట్టలు డ్రైవర్లు మార్చిల్లని మా అమ్మకి. నా పిల్లలు చేస్తే నా పిల్లగాన్ని కొట్టింది శవలగడ్డ అక్కడ నా కొడుకుని కొట్టి మీరు ఇంట్లోకి వస్తే మాత్రం ఊకుండనరా, ఎవరు ఇక్కడికి రావద్దురా, మీది ఏముంది రానా అన్నది. అని అన్న తర్వాత కూడా నా పిల్లల్ని తీసుకొని మేము బయటకు వచ్చినాం. ఈ రోజు వరకు మేము అక్కడికి వెళ్ళలేదు. ప్రశాంతంగా నా తల్లి కార్యక్రమాలు ఎల్లుండి ఉన్నాయి, అవి చేసుకోవాలి, మేము చేసుకుంటాం. నేను చెట్టు కిందనే చేస్తా, చెట్టు కిందనే ఉంటా, నేను చెట్టు కింద ఉంటా. కానీ దయచేసి నాలాంటి దాన్ని హింస పెడితే రేపటి రోజున వాళ్ళు అడిగే ఆగారాలని ఆపాలని చెప్పేసి నేను దండం పెడతానా. వాళ్ళు నన్ను హింసిస్తాను. నేను దయచేసి నేను ఒక తోడబుట్టిన దానిలాగా అడుగుతానా. నేనంతే, నేను నాకు ఈ భరించలేక చెప్పి చెప్పి నాకు తలకాయ నొప్పిస్తాను, నా వల్ల కావట్లేదు అమ్మో, నా వల్ల కావట్లేదు అమ్మో. వాళ్ళు చేసే మాటలు నేను వినిపించుకోలేను, నేను చెప్పలేను అసలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.